Pawan Kalyan గారు, ఆయనకి మనం ఎన్నిసార్లు గురి ఎన్నిసార్లు చెప్పినా pawan kalyan గారి గురించి తని తీరదు. నిజంగా ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది అత్తారింటికి దారేదిలో, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు వాళ్ళ సార్ అని చెప్పి చెప్తారు. నిజంగా ఈ మాట ఆయన నర నరాల్లో ఉన్నట్టుగా ఉంది. అధికారంలోకి రావటానికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం ఆయన నిలబడ్డాన్ని మనం చాలా బలమైనటువంటి వ్యక్తిగా చూసాం. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని చేసుకుంటా వచ్చినా ఆయన నిలబడే తీరుని ప్రజలు ఎలా మైండ్లో పెట్టుకున్నారో, ప్రజలు ఎలా చూశారో, ఎలా ఆదరించారో తెలుసు. నిజాయితీగా ఒక రాజకీయ పార్టీని నడపటానికి ఆయన పడినటువంటి కష్టం అంతా ఇంత కాదు. తన సొంత డబ్బులతో సినిమా నుంచి వచ్చి ఆ డబ్బులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పిల్లల పేరు మీద ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను కూడా తీసుకొచ్చి పార్టీని నడిపేటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరూ లేరు. డెఫినెట్గా అది ఓన్లీ pawan kalyan గారే అనుకోవచ్చు. ఆయన ఎక్కడ నెగ్గాలో కాదు, ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి నాయకుడిగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయనే మూలమయ్యారు. ఎంత ఎంత బలంగా అంటే నిజంగా ఆయన లేకుండా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తే లేదు అన్నట్టుగా అయిపోయింది. ఆయనని నమ్ముకుంటే చాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి చేస్తాడు, ఆయన పేరు తలుచుకుంటే చాలు మాకు అన్ని అద్భుతాలు జరుగుతాయనే పిఠాపురం ప్రజలు ఆయన దగ్గరికి వెళ్ళి కష్టం అని వినిపిస్తే చాలు మా కష్టం తీరిపోతుంది అనుకునేటువంటి అటు ఇచ్చాపురం నుంచి రాయలసీమ వరకు కూడా, చిత్తూరు వరకు కూడా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి, జనవాణికి వచ్చి ఆయన కార్యక్రమాల కోసం ఏదో ఒక అర్జీ ఇచ్చి మాకు ఇది సమస్య ఉంది అంటే వా ఆ సమస్య తీరుతుంది అనే నమ్మకం కలిగించినటువంటి వ్యక్తి pawan kalyan గారు. అంటే రాష్ట్రం అభివృద్ధి కోసం తన స్వలాభాన్ని, తన భవిష్యత్తుని, తన జీవితాన్ని, తన లగ్జరీ లైఫ్ని, తన పిల్లల జీవితాలని, తన కుటుంబాన్ని అన్నీ వదిలేసి అందరూ టాప్ హీరోలు అయిపోయి మంచి మంచి స్టార్డమ్లో ఒక పీక్ టైంలో ఉన్నప్పుడు హీరోగా ఒక పాన్ ఇండియా సినిమాలు తీసుకుంటూ ఇంకా వందల కోట్లు సంపాదించాల్సినటువంటి pawan kalyan గారు ఉన్నటువంటి కొన్ని కోట్ల రూపాయలు, యాభై ముప్పై నలభై కోట్లు ఉన్నట్టున్నాయి ఆయనకి. అవి కూడా ఆస్తుల్ని తనఖా పెట్టి అప్పులు చేసి అమ్మేసుకుని, ఫ్లాట్లు అమ్మేసుకుని, పిల్లల ఫిక్స్డ్ డిపాజిట్లు తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆయన అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో చూసుకున్నటువంటి వ్యక్తి. తను ఎక్కడ తన స్వలాభం, పార్టీ నాయకుల స్వలాభం, టికెట్లు ఇవ్వలేదని ఎంతమంది బయటికి వెళ్ళిపోయినా ఏమీ ఆలోచించకుండా ప్రజల కోసం మాత్రమే నిలబడినటువంటి ఏకైక నాయకుడు pawan kalyan గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఇంత బలంగా జరుగుతుందన్నా, ఆంధ్రప్రదేశ్ పంచాయతీల్లో ఇంత భారీగా నిధులు వచ్చాయన్నా, రోడ్లు పడుతున్నాయన్నా, డ్రైనేజీలు కడుతున్నారన్నా, గోకులాలు కడుతున్నారన్నా, కరెంటు వచ్చి భారతదేశం స్వాతంత్రానికి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా వచ్చి ఇంతవరకు పడనటువంటి రోడ్లు, కరెంటు ఇవన్నీ మనం చూస్తున్నాం. ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నాం. గిరిజన ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఇంట్లో దేవుడిలా పెట్టుకునే అంత స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి ఆరు నెలల్లోనే చేస్తున్నారంటే ఏ స్థాయిలోనూ ఉందో ఆలోచించుకోండి. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ఇంకొక పదేళ్ళు పదిహేనేళ్ల పాటు ఉండేలా ప్రణాళిక వేసుకుంటున్నారు. దానికోసం ఎంతకు తగ్గైనా సరే ప్రజల్ని నెగ్గించాలనే ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారికి ఉంది. సో డెఫినెట్గా ఆయనే మంచి అధికారంలో ఉంటే, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటేనే ఇంత అద్భుతాలు చేస్తే మిగతా ఆ స్థాయి డెఫినెట్గా అది వస్తుంది. అది అడిగి తీసుకునేది కాదు. పవన్ కళ్యాణ్ గారికి అన్నీ అవే వస్తాయి. ఆ చైర్లు వెనకాల ఆయన పడరు, ఆయన వెనకాలే చైర్లు పడేలా ఆయన పనిని, ఆయన వ్యక్తిత్వాన్ని కనబరుస్తూ ఉంటారు. సో డెఫినెట్గా మనం మంచి పవన్ కళ్యాణ్ గారిని అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ని దూసుకువెళ్లేందుకు పవన్ కళ్యాణ్ గారు చాలా బలమైనటువంటి వ్యూహాలతో చక్కగా కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలను కలుపుకు వెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్కి మూడు పార్టీలు మూలం, ఇవే ప్రధానం అని చెప్పి ఎవరు ఎన్ని చేసినా కూడా చాలా బలంగా వెళ్తున్నారు. సో డెఫినెట్గా ఇది ఒకటి నాకు అనిపించింది. ఆంధ్ర ఎక్కడ నెగ్గాలో కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ప్రజల కోసం ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.